రోజు చెట్ల మీద ఒక skit చేద్దాం. హాయిగా ఉంది చెట్టు, మనకు పండ్లు పూలు కాయలు అన్నీ ఇస్తుంది కదా, అటువంటి చెట్టు గురించి ఈరోజు నేర్చుకుందాం. కానివ్వండి, బర్డ్స్, పక్షులు ఎంతో సంతోషంగా చెట్టు చుట్టూ తిరిగి గూళ్ళు పెట్టుకుంటూ ఉన్నాయి.
కూరగాయలమ్మ కూరగాయలు, కూరగాయలమ్మ కూరగాయలు.
కూరగాయలు అమ్మే ఆవిడ
అబ్బా, చల్లగా అనిపిస్తుంది. ఫ్లవర్.
చెట్లను నరికేస్తూ ఉన్నారు. పక్షులు చెట్టు లేకపోయే కొద్దికి పాపం బాధతో అరుస్తూ ఉన్నాయి. తన గూడు చెల్లా చెదరైపోయింది. కూరగాయలు అమ్మే ఆమె
నరికేశారు. ఇక్కడ బుక్స్ చదువుకుందామంటే
నీడ లేకపోవడం వల్ల చదువుకునే వాళ్ళు కూడా వచ్చేయడం జరిగింది.
చెట్లను పెంచాలి, చెట్లను నరకకూడదు, పర్యావరణాన్ని కాపాడాలి.
కాపాడాలి.
Trees gives us oxygen, trees gives us fruits, trees gives us vegetables, trees gives us flowers, trees gives us
Medicines.
medicines, trees gives us water, trees gives us rubber, trees gives us wood.
Very good. ఎన్ని రకాలుగా మనకి చెట్లు ఉపయోగపడతాయో చెప్పింది. అలాంటి చెట్లను మనం అందరము కూడా పెంచాలి.
Save trees.
Save nature. వృక్షో రక్షతి రక్షితః. చెట్లను నాటాలి, పర్యావరణాన్ని కాపాడు పర్యావరణాన్ని కాపాడాలి. వెరీ గుడ్, చాలా చక్కగా చేశారు అందరూ.